తన స్వాస్థ్యమైన నిన్ను దేవుడు మర్చిపోడు కదా. తన రక్తాన్నిచ్చి చివరి రక్తపు బొట్టు వరకు మనల్ని కాచి కాపాడి నిలబెట్టిన దేవుడు మనల్ని ఎలా మర్చిపోతాడండి? దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతున్నారు. దేవుడు నిన్ను మర్చిపోరు. నీ నా పక్షంగా దేవుడు నిలబడి మనల్ని ఎంతగానో ఈ లోకంలో ఆయన సాక్షులుగా నిలబడాలని ఆశిస్తున్నారు. నీకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరా? నీ పక్షాన దేవుడు నిలబడతారు. ఎలా అయితే హాగరుకు దేవుడు సహాయం చేసి ఒక అరణ్యంలో ఒక ఆకలి కోసం, ఒక నీళ్ల కోసం గతి లేని స్థితిలో హాగరుంది. కానీ తన యొక్క కుమారుణ్ణి ఒక గొప్ప జనంగా చేసి నిలబెట్టిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు అటువంటి గొప్ప దేవుడు. కాబట్టి నువ్వు విశ్వాసం ఉంచు. స్వాస్థ్యమైన నిన్ను నన్ను దేవుడు ఎప్పుడు మర్చిపోడు, ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టడు. దేవుడు గొప్పగా నిన్ను నన్ను సహాయం చేస్తాడు. ఎట్లా సహాయం దొరుకుతుంది? వారు ఐగుప్తు దేశంలో ఉన్నారు, మిద్యాను దేశంలో ఉన్న మోషే అక్కడికి వెళ్ళే వరకు వారికి సహాయం దొరుకుతుంది, సమాధానం వచ్చిందని తెలియదు. సమయం రాబోతుంది. నీ ప్రార్థనకు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు సమాధానాన్ని ఇవ్వబోతున్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు. యేసయ్యా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో తండ్రి, నా పక్షాన ఎవరు నిలబడతారు ప్రభా? ఈ లోకానుసారమైన మా జీవితాల్లో ఎవ్వరు కూడా తండ్రి సహాయం చేయలేరేమో. ఈ లోకానుసారంగా ఎటు నుంచి మేము సహాయం పొందుకోలేమో లేమేమో. కానీ ప్రభా, ఏ మార్గం లేకపోయినా ఈ లోకానుసారంగా నీకు అనేకమైన మార్గాలు మాకు సహాయం చేయడానికి ఉన్నాయి ప్రభా. నీ కృపలో మమ్మల్ని నిలబెట్టండి అయ్యా, నీ కార్యం జరిగించండి, నీ గొప్ప కృపను అనుగ్రహించి, నీ గొప్ప శక్తిని అనుగ్రహించి సర్వాధికారి తండ్రి, నా పక్షాన దేవుడు సహాయం చేయగలరన్న పరిపూర్ణమైన విశ్వాసాన్ని నీ యందు మేము ఉంచడానికి మాకు సహాయమును దయచేయండి. నీ కృపలో మమ్మల్ని నింపండి దేవా, నీ నామాన్ని మహిమపరచుకొనండి, నువ్వే సహాయంతో నింపండి. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ కార్యం జరిగించి తండ్రి ప్రభా, ఎవరైతే నిరుత్సాహంలో కన్నీటితో బాధతో ఉన్నారో వారి పక్షాన దేవుడు ఉన్నారన్న సాక్ష్యాన్ని వారి జీవితాల్లో జరిగించయ్యా, వారి జీవితాల్లో కలిగించండి, నీ కృపతో నింపండి, నీ నామాన్ని ఘనపరచుకొనండి. నువ్వే మా అందరితో మాట్లాడిన దేవా, నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా, నీ కృపతో నింపిన దేవా నీకు వందనాలు. సహాయంతో నింపి నీ నామాన్ని ఘనపరిచి బలపరుచుకున్నందుకు వందనాలు. నీవే ప్రభా మహిమపరుచుకున్నందుకు వందనాలు. నీ నామ మహిమార్థము తండ్రి మమ్మల్ని నిలబెట్టి ధైర్యపరిచినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఎంత గొప్ప దేవుడో కదా, నీ పక్షాన నిలబడతాడండి. అది నువ్వు మర్చిపోకుండా ఉంటే నువ్వు ఎంతగానో సంతోషంగా ధైర్యంగా ఈ లోకంలో బ్రతకగలవు.
ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. నీ పక్షాన ఎవరు నిలబడుతున్నారు అని అడిగే వారికి ఒకటే సమాధానం, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త నీ పక్షాన, నా పక్షాన నిలబడతారు అని ధైర్యం కలిగి ఉండాలి. అటువంటి జీవితాన్ని, అటువంటి విశ్వాసాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.